కార్మికుల జీతాలు వెంటనే కార్మికుల జీతాలు వెంటనే కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే ప్రతి కార్మికుడి పిఎఫ్ ఈఎస్ఐ వెంటనే ప్రతి కార్మికుడికి పిఎఫ్ ఈఎస్ఐ వెంటనే ప్రతి కార్మికుడికి ఐడి కార్డుని వెంటనే ప్రతి కార్మికుడికి ఐడి కార్డుని వెంటనే కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత కార్మికుల జీతాల్ని వెంటనే కార్మికుల ఈరోజు ఏటూరు నాగారం అంబేద్కర్ విగ్రహం ముందు శాంతియుతంగా నిరాహార దీక్ష చేస్తున్న మిషన్ మీద కార్మికులం. మాకు గత నాలుగు నెలల నుండి జీతాలు లేక కుటుంబాన్ని భారంగా ఉన్నాం. పండగ పూట కూడా జీతాలు లేక ఇంట్లో పిల్లలకు కానీ చాలా ఆర్థికంగా ఎంతో ఇబ్బందిగా ఉన్నాం. దయచేసి మాకు పెండింగ్లో ఉన్న నాలుగేళ్ల జీతాలను వెంటనే విడి- పెంచి విడుదల చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆరు సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్మికులకు ఇంతవరకు కూడా ఐడి కార్డు ఇవ్వలేదు. ఐడి కార్డుతో పాటు ఉన్నతాధికారితోటి ఐడి కార్డుని వెంటనే విడుదల చేయాలి. ప్రతి కార్మికుడికి పిఎఫ్ ఈఎస్ఐ వెంటనే విడుదల చేయాలని చెప్పేసి అని ఈరోజు ఇక్కడ శాంతియుత నిరాహార దీక్ష చేపడుతున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న జీతాన్ని వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాన్ని వెంటనే.